Hello friends, welcome to Photoshop Guru channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనం ఈ 5 మిస్టేక్స్ మీరు ఎప్పటికీ చేయకండి. అవి ఏంటి అంటే ఆల్బమ్ డిజైనింగ్లో ఈ 5 మిస్టేక్స్ కనుక మీరు చేస్తే మీ ఆల్బమ్ అనేది ఫెయిల్ అయిపోతుంది. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే మీరు ఏ వెర్షన్ అయినా వాడండి ఫోటోషాప్లో, నో ఇష్యూ అనమాట. బట్ మీరు ఫోటోషాప్లో ఒక డాక్యుమెంట్ తీసుకునేటప్పుడే కొన్ని విషయాలు అయితే గమనించుకోండి. అందులో మొదటిది ఏంటంటే మీరు డాక్యుమెంట్ తీసుకునేటప్పుడు కంట్రోల్ అని చెప్తారు కదా, అందులో ఏంటంటే సైజెస్ అనేది మెయిన్ అనమాట. మీరు సైజ్ అనేది ఇంచెస్లో తీసుకుంటున్నారా, మిల్లీమీటర్స్ తీసుకుంటున్నారా, పిక్సెల్స్లో తీసుకుంటున్నారా, సరేనా? ఇది ఫస్ట్ చూసుకోండి. మీరు ఇంచెస్లోది మిల్లీమీటర్స్లో తీసుకున్నా అది ఫోటో ఫెయిల్ అయిపోతుంది. ఇంచెస్ అనేది మెయిన్ అనమాట. ఆల్బమ్ డిజైనింగ్లో మొత్తం వర్క్ కూడా మనం ఇంచెస్లో మాత్రమే చేస్తాం. ఫస్ట్ వన్ ఫోటో సైజ్ అనమాట. Next one resolution. Resolution ఎప్పుడు కూడా 300కి తక్కువ కాకుండా చూసుకోండి. రిజల్యూషన్ తక్కువైనా కూడా ఇమేజ్ క్లారిటీ అనేది తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే colour mode. Colour mode album డిజైన్లో మీరు ఎప్పుడు పెట్టుకున్నా కూడా RGB అనేది పెట్టుకోండి, సరేనా? నెక్స్ట్ వన్ కలర్ ప్రొఫైల్ ఇప్పుడు కూడా sRGBలో ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. ఇవన్నింటినీ తప్పకుండా చెక్ చేసుకోండి. తర్వాత ఏంటంటే మీరు తీసుకున్నటువంటి ఫోటో దాన్ని మొత్తం వర్క్ చేసేయండి. ఫోటో కట్ చేయండి, స్కిన్ వర్క్ చేసేయండి, హెయిర్ వర్క్ చేయండి. దాన్ని తర్వాత మీరు ఏదైతే తీసుకుంటున్నారో PSD దానిలో అది డ్రాగ్ చేసి మిగతా వర్క్ అయితే చేయండి. అంతేగాని మీరు తీసుకునేటటువంటి PSD ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేషన్ PSD ఉంది, దానిలో మీరు కట్ చేసినటువంటి ఫోటోని ఫస్టే మీరు డ్రాగ్ చేసి పెట్టుకుని తర్వాత వర్క్ చేశారనుకోండి, ఇమేజ్ క్వాలిటీ అనేది ఇంత ఉంటుంది. మనకు అవుట్డోర్లో తీసినటువంటి ఫోటో క్వాలిటీ ఇంత హై ఉంటుంది అనుకోండి. మీరు PSD size అనేది ఇలా ఉంది, మీరు ఇంత ఇమేజ్ని అందులో పెట్టి కంప్రెస్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇమేజ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. ఇమేజ్ క్వాలిటీ అనేది తగ్గిపోయాక మీరు వర్క్ చేసినా కూడా క్లారిటీ అనేది మిస్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఇమేజ్కి వర్క్ చేసిన తర్వాతనే PSDలో అయితే పెట్టుకోండి. అది సెకండ్ వన్. థర్డ్ వన్ ఏంటంటే ఒక PSD మీరు తీసుకున్నారు, PSD తీసుకున్నారు, ఓకే. మీరు ఒక పిక్ పెట్టాలనుకున్నారు, ఆ పిక్స్ పెట్టేస్తున్నారు, ఓకే. సేవ్ చేసేస్తున్నారు, JPG మోడ్లో కన్వర్ట్ చేస్తారు, ఇదంతా ఓకే. అంతకంటే ముందు మీరు తీసుకునేటటువంటి PSD దాని రిజల్యూషన్ ఏముంది, దాని సైజ్ ఏముంది అది చెక్ చేసుకోండి. దాని షార్ట్ కట్ కంట్రోల్ ఆల్ట్ I అనమాట, అది ఇమేజ్ సైజ్, అది చూసుకోండి. ఇమేజ్ సైజ్ మేబీ 1236 album width అనేది 36 ఉందా లేదా, హైట్ అనేది 12 ఉందా లేదా, రిజల్యూషన్ 300 ఉందా లేదా, కలర్ మోడ్ అనేది RGBలోనే ఉందా లేదా, కలర్ ప్రొఫైల్ అనేది sRGBలోనే ఉందా, అది చెక్ చేసుకోండి. లేదు అదే PSDని మీరు సైజు కొంచెం పెంచాలి అని అనుకున్నారనుకోండి, కంట్రోల్ ఆల్ట్ I చెప్పి కింద లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ త్రూ మీరు సైజు మార్చారనుకోండి, ఆటోమేటిక్గా విడ్త్ ఎక్కువ తీసుకుంటే ఆటోమేటిక్గా హైట్ కూడా పెరుగుతూ ఉంటుంది. లేదు మీరు అనుకున్నట్లు రాలేదు అనుకోండి, మీరు కరెక్ట్గా ఒక న్యూ డాక్యుమెంట్ అయితే తీసుకోండి, కంట్రోల్ ఎన్ చెప్పి ఒక డాక్యుమెంట్ అయితే తీసుకోండి. ఆ డాక్యుమెంట్లో మీరు ఏదైతే పిహెచ్డి పెట్టాలనుకుంటున్నారో ఆ పిహెచ్డి డేటా మొత్తం పై లేయర్ నుండి లాస్ట్ లేయర్ వరకు సెలెక్ట్ చేసుకొని దాన్ని ఈ ఎంప్టీ డాక్యుమెంట్లో ఒక న్యూ డాక్యుమెంట్కి డ్రాగ్ చేసుకోండి. డ్రాగ్ చేసిన తర్వాత వీటన్నిటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. అలా చేసి అడ్జస్ట్ చేసుకోండి. అంతేగాని మీరు పిహెచ్డిని కంట్రోల్ ఆల్ట్ అయి చెప్పి మీ ఇష్టం వచ్చినట్లుగా డ్రాగ్ చేయకండి, ఎందుకంటే అది సాగిపోయేటట్లు ఉంటుంది. ఎప్పుడైతే అది ఇమేజ్ సాగుతుందో అది కూడా అంత బాగా అనిపించదు, సరేనా? ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. నేను last but not least, image చాలామంది సేవ్ చేసేటప్పుడు చూసుకోవట్లేదు. మీరు కంట్రోల్ షిఫ్ట్ ఎస్ సేవ్ చేసేటప్పుడు ఇమేజ్ క్వాలిటీ అనేది బేస్ లైన్ స్టాండర్డ్ పెట్టుకోండి. మ్యాక్సిమం సైజ్ అనేది 12 పెట్టుకోండి. 12 పెట్టుకొని సేవ్ చేసుకోండి. మీరు ఒక ఇమేజ్ని 200 రిజల్యూషన్లో మీరు డిజైన్ చేసి దాన్ని తర్వాత దాని వర్క్ అంతా అయిపోయాక దాని సైజు మీరు 300 పెట్టినా ఇమేజ్ అనేది పిక్సలేట్ అయిపోతుంది, అంటే సాగుతుంది. దానివల్ల కూడా ఇమేజ్ క్లారిటీ అయితే పోతుంది. ఈ 5 పాయింట్స్ మీరు చూసుకోండి. డెఫినెట్గా ఈ 5 పాయింట్స్ మీ వర్క్లో హెల్ప్ అవుతాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీకు ఉన్నటువంటి డౌట్స్ని కింద కామెంట్ బాక్స్లో అడిగేయండి. Thank you. నేను మీ photoshop Guru. Always keep smiling. Have a great day. Thank you.